Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు SAARC దేశాలను సులభ పద్ధతిలో గుర్తుపెట్టుకునే ఒక చిన్న TRICKని నేను ఫ్రేమ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, SAARC అనగా మనందరికీ తెలుసు, South Asian Association for Regional Cooperation. స్థాపించబడిన సంవత్సరం 8th December 1985. ప్రధాన కార్యాలయం నేపాల్ రాజధాని కాఠ్మండ్లో కలదు. SAARC సభ్య దేశాలను కనుక చూసినట్లయితే మాల్దీవ్స్, బంగ్లాదేశ్, భూటాన్, శ్రీలంక, ఇండియా, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్. ఈ 8 దేశాలకు గాను నేను ఇచ్చినటువంటి TRICK MBBS in AP. Friends, ఎక్కడ ఎంబీబీఎస్ ఎక్కడ చేస్తున్నావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ రాష్ట్రంలో చేస్తున్నాము అనే చెప్పే ఉద్దేశంతో ఎంబీబీఎస్ ఇన్ ఏపీ అని ఫ్రేమ్ చేయడం జరిగింది. Friends, M for Maldives, B for Bangladesh, B for Bhutan, S for Sri Lanka, I for India, N for Nepal, A for Afghanistan, P for Pakistan. Thanks for watching.